ఏం చేస్తున్నావు? ఉల్లిగడ్డలు కోస్తున్నావు?
మటన్కి.
మటన్ వండుతున్నావు?
పోయిన సండే వండుకోలేం కదా, అందుకే సండే. పోయిన సండే నువ్వు లేకుంటే కదా, అందుకే అందుకే సండే మటన్ తీసుకొచ్చాం కదా. ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా ఉన్నాయి, లాస్ట్ వస్తుంది.
పెద్ద తీసుకురా మరి మార్కెట్ పోయిరుగా మొన్న.
ఏ మంచిగా లేవు ఉల్లిగడ్డలు, ఇవి చిన్న చిన్నవి బాగున్నాయని మొన్న తీసుకొచ్చిన. నాకు ఇట్లా ఎప్పుడైనా సాంబారు పప్పుచారు చేస్తే కానీ మంచిగా ఉంటాయి టేస్ట్, కానీ కోసేటప్పుడే ఇబ్బంది అనేది లాస్ట్ వస్తుంది.
అదే చెట్ల పుట్టాయా?
అదే మసాలా దంచేదే అది ఇరిగిపోయింది కదా, అలా దంచనీకి అది విడిగా అడుగుతే ఏమన్నారు, దొరికాయంట. ఇక సరేలే అని ఇక అంతే ఉల్లిగడ్డ అంతా కిందేస్తే ఫ్యాన్కి ఇల్లు నిండా అవుతాయి కదా, అందుకే అది చెత్తలాగా చేసిన.
విరిగిపోయిన దాన్ని కూడా వాడుకుంటున్నాను.
మరి ఏం వేసి పెట్టినా మూత ఉండాలి, మూత లేదు కదా, చెత్త ఎన్నికి వస్తుంది, ఏదైనా పొగేనికే. అందుకే
ఏమి కళ్ళకి లేదా?
ఉల్లిగడ్డలు వస్తున్నాయి కానీ కళ్ళు మండుతున్నాయి. చిన్నగా కానీ మస్తు కారం ఉన్నాయి. ఇది మొత్తం కొవ్వ
సీనా అది నేను వేసుకొచ్చిన ఎక్స్ట్రా సీనా సీనా కూర
బాగుంటుంది
బిర్యానీ చేయాలంటే సూపర్ ఉంటుంది.
బిర్యానీ.
బిర్యానీ తహరియా బాగుంటుంది తహరీ.
తారీఖు బాగుంటుంది, ఎర్రగా ఉంది కదా.
అది పోయి కట్ చేసి ముందు లేకుంటే కట్ చేసి అలా అలా తీసుకో తీసుకోవాలి. రూపాయల షాప్లో పోతుంది. దాదాపు మీకు నచ్చిన కూరలు మీకు నచ్చిన మటన్ ఇంకేమి బీరకాయలా
నిన్న మార్కెట్లో తెచ్చినాయి
మసాలా
మసాలా డబ్బా
మసాలా
అన్నీ కలిపి పెట్టిన,
అన్నీ మిక్సింగ్.
అన్నీ ఒకటిసారి వేసి పెట్టిండు. గసాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ అన్నీ ఉన్నాయి కలిపి. మొన్న ఒకసారి అప్పుడు చేసుకున్నాం కదా, అన్నీ కలిపి పెట్టిన.
ఉదయం మసాలా కలుపుతాం దానికి బగారేస్తాం
బగారేస్తా.
కాల్చేస్తాం.
అన్నీ కిచెన్ సామాన్.
దొంగలు దొంగలు పైసలు దాచి పెట్టుకుంటున్నా డబ్బులు
ఏమి పప్పు డబ్బాలు ఉన్నాయి.
పప్పు డబ్బులు దాచి పెట్టుకుంటారు.
ఒక్క డబ్బాలన్నా పైసలు ఇప్పుడు
జీడిపప్పు అది జీడిపప్పు కూడా వేస్తారా?
బాగుంటాయి.
ఇంకేముంది పల్లీలా
జీడిపప్పు పల్లీలు, పల్లీలు వేయ కానీ జీడిపప్పు. మా ఇంట్లో తినుడు తక్కువ, డబ్బాలలో ఎక్కువ కారం డబ్బాలు. ఇది అది ఏమంటారు గోంగూర పుట్టికూర పచ్చడా, ఇదేమో దోసకాయ పచ్చడా, ఇగో దోసకాయ పచ్చడా, ఇదేమో ఆవకాయ ఏమంటారు ఇది మామిడికాయది ఉంటుంది ఆవకాయ పచ్చడి అది. అన్ని సగం సగం. ఇది ఇదేమో చింతకాయ పచ్చడి.
ఖరాబ్ కావాలి.
ఎందుకు ఖరాబ్ అయితే. ఇది మామిడికాయ,
ఎన్ని వారాలకి మూడా?
ఇది దోసకాయ, ఇది పుంటికూర, ఇది ఇది ఈ రెండు మామిడికాయ, ఇది ముక్కలది, ఇదేమో గుజ్జుది, గుజ్జుది దోట్లో నూరుతారు చూడు అది. చింతకాయ. ఇంకో పచ్చడి ఉంది అయిపోయినట్టుంది. ఆ ఇంట్లో ఒక ఈ డబ్బాలు ఉంది పచ్చడి, ఈ డబ్బాలు ఒకటి, ఈ డబ్బాలు ఒకటి. ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చిన అది కొంచెం ఇది కొంచెం వేసుకొని తింటారు. నీకు నచ్చింది వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి నచ్చింది నీకు నచ్చింది. ఇక ఇది కాకరకాయ పౌడర్ అయితే ఎన్ని రోజులైనా తెచ్చి ఇంకో దీన్ని ఉంచిరు
చెడు బాగా ఇక్కడ
పడేయాలి. వేడివేడి అన్నంలోకి ఎప్పుడన్నా జ్వరం వస్తే అని వస్తే వేడివేడి అన్నంలోకి వేసుకోవడానికి తెచ్చిన రోజే తింటారు. ఏం తెచ్చారు గిన్నెలు? ఆ గిన్నెలు వేసినాక
ఉల్లిగడ్డలు లేపుతున్నావా? ఏంటి తర్వాత అవి
ఏం చేయంగా పక్కన పెట్టుకొని మసాలా వేయించుకోవాలి.
మిక్సీ
మిక్సీ వేయించుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి.
గరం ఇవి కూడా వేస్తావు ఇప్పుడు?
అవి కూడా వేయించుతా. ఆ ఉల్లిగడ్డలు ఏమో నూనెలో వేయించుతా, ఇవే ముత్తగా వేయించుతా.
ఆయిల్ కాదు అంటే అవి వేయించడానికి.
నూనెలో వేయించడానికి, లేకపోతే మాడిపోతాయి కదా.
ఇంకా కొబ్బరి కొబ్బరి కూడా ఇస్తావా?
కొబ్బరి ఏం పొయ్యి మీద పెడతా, డైరెక్ట్ పొయ్యి మీద కాలుస్తా.
కాలుస్తావా?
ఇది కొబ్బరి, ఇది ఉల్లిగడ్డ కూడా ఏం చాలు అసలు, దాని మీద కాలవాలి. కానీ మన దగ్గర చిన్నవి ఉన్నాయి కదా ఉల్లిగడ్డలు, అట్లా ఎన్నిగానము కాలుస్తామని. పెద్ద ఉల్లిగడ్డ ఉంటే ఒకటేసారి డైరెక్ట్ కాలవాలి, చిన్నదని అది చేస్తున్నా. మా పిల్లలు లేరు, బయటికి పోయి ఆడుకుంటారు కదా, సండే వచ్చి ఇంకా ఆడుకుంటారు. ఎక్కువసేపు అని ఇంట్లో నుండి అమ్మాయినా అంటే ఆ పో ఎప్పుడు ఆడుకోనివారు ఆడుకుంటామని ఇక పోయిర్రు. ఇంకా మా ఆయన మటన్ తీసుకొచ్చిండు, మటన్ చేస్తున్నా. లాస్ట్ సండే మటన్ చేయలేం కదా, మా ఆయన లేకుండే తిరుపతి పోయిండు. తిరుపతి అంటే గుడికి కాదు, ఆయన లారీ నడిపిస్తాడు కదా, లారీ మీద వాళ్ళ కంపెనీ తిరుపతిలో ఉంటుంది, కాల్ చేయనిక పోయిండు. నేను అప్పుడు ఆ వీడియోలు అన్నా కదా మా ఆయన లేడు, మా ఆయన వచ్చిన తర్వాత చికెన్ చేసుకుంటాం అని అంటే మీరు అనుకుండొచ్చు మళ్ళీ ఆయన తిరుపతి పోయిండు ఈమె నాన్ వెజ్ వండుతుంది అని అనుకుంటుండొచ్చు. కానీ తిరుపతి అంటే దేవుని కాడికి కాదు, కంపెనీ కాడికి. చాలా మంది మీ ఆయన ఎక్కడ పోయిండు ఎక్కడ ఎప్పుడన్నా తిరుపతి పోయిండు అమ్మ మీ ఆయన గుడికాడికి పోయిండు మీరు పోలేరా అని అంటారు చాలా మంది. కానీ మా ఆయన గుడికాడికి పోలేడు, గుడికాడికి పోతే మేము పోతాం అందరం.
మంచిగా ఎర్ర అయినాయి.
ఇంకొంచెం కావాలి, ఇంకొంచెం మంచి ఎర్రగైతేనే కూర మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, తొందరగా ఖరాబ్ కాదు.
టేస్ట్ వస్తుంది. టేస్ట్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది కదా, టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది, ఖరాబ్ కూడా కాదు తొందరగా, లేకుంటే కూర టేస్ట్ కాదు, పచ్చి పోవాలి.
పచ్చి వాసన
ఇంకా కాలుస్తే ఇంకా బాగుంటుంది. ఇగో మసాలాలు ఇండ్లు ఉన్నాయి, అందులో ఒక దాంట్లో ఇందులో ఒక దాంట్లో పెడతాయి కదా, ఆ డబ్బాలో కొంచెం ఈ డబ్బాలో కొంచెము చూస్తుంటే ఇందులో ఉన్నాయి.
దాల్చిన
సరే ఇవన్నీ ఒకటేసారి వేయించుకొని మిక్సీ పడదామని
అయిపోయింది.
అయిపోయింది, పక్కన పెట్టుకున్నాం.
అట్లే అట్లే అట్లా
ఇది ప్లేట్ వద్దు, అలా నూనె ఉంది కదా, ఇవి వేయించడానికి అంటే ఇది అందులో నూనె ఉంది కాబట్టి వేస్తున్నా, నూనె లేకుండా వేయించాలి.
గరం మసాలా, ధనియాలు, దాల్చిని, లవంగాలు, జీడిపప్పు, ఇలాచి, గసగసాలు.
ఇలాచి గసగసాలు ఉన్నాయి మసాలాలు. ఇప్పుడు ఇంకా రెండు అయినా జీడిపప్పు చాలా, రెండే చాలు.
చాలు చాలు, అవి ఎక్కువ అవుతుంది మంచిగా. పేస్ట్ పేస్ట్ అవుతుంది కదా.
మిరియాలే, మిరియాలు కూడా ఉన్నాయి, ఉన్నాయి మిరియాలు
మిరియాలు ఉన్నాయా?
అన్నీ చాలు.
రెండే పర్లేదు.
మళ్ళీ ఎక్కువ ఘాట్ అవుతుంది, సర్ది పోతుంది కానీ ఘాట్ ఎక్కువ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే మటన్ అవి ఇవి చేస్తున్నాను. ఇంకా నేను ఏమైనా తప్పు, మేమైతే ఇవన్నీ వేస్తాము. ఒకవేళ మా వీడియో గిట్ట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా తప్పులు మాట్లాడితే మీరు పోస్ట్ చేయండి.